నమస్తే, welcome to Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, కొమ్మినేని గారికి సుప్రీంకోర్టులో ఊరట, బెయిల్పై విడుదల కానున్న సీనియర్ జర్నలిస్టు వాక్ స్వాతంత్ర హక్కుని భగ్నం చేసే విధంగా ఉండకూడదని, ఇలాంటి మాటలు మళ్ళీ మాట్లాడకూడదని హెచ్చరించారట కూడా. నవ్వితే అరెస్ట్ చేస్తారా అన్నది సుప్రీంకోర్టు మాట్లాడింది అని చెప్పి వస్తున్న ప్రచారం. ఎలా చూడాలి సార్ ఈ అంశాన్ని?
మంచి విషయం. ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ దాన్ని బలి బలపరిచేదాన్ని దేన్నైనా మనం చర్య స్వాగతిస్తాము.
అవును
మీకు తెలిస్తే కనుక సాక్షి మీద దాడులు మంచిది కాదని కూడా వీడియో చేసింది. ఇప్పుడు జరిగిన దాంట్లో తప్పు వ్యాఖ్యలు చేయడం, అసహ్యకరంగా చేయడం అది వేరే విషయం. కానీ మీడియా స్వేచ్ఛ మీద దాడికి దారి తీయకూడదు. ఇది number one. Number two, Kommineni Srinivasarao ఆ చర్చ లేదా కేఎస్ఆర్ షో నిర్వాహకుడుగా అతనికి దీనికి ఏం సంబంధం? కృష్ణరాజు ఆయన చేసిన వ్యాఖ్యలకు ఆయనకి ఏం సంబంధం? ఈ దీని మీదే ఆయన తరఫున సిద్ధార్థ కేసు వాదన పిటిషన్ మొత్తం దాని మీదే ఉంది. అలాగే పంతొమ్మిదవ అధికరణం భావ ప్రకటన స్వేచ్ఛ వీటికి ఆటంకం అన్న దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా దాంతో ఏకీభవించారు. అంటే ఆయన ఎవరో ఏదో అంటే ఈయనది ఎట్లా బాధ్యత అవుతుంది అని. గౌతమ్ నవలఖ అనేది వరకు మానవ హక్కుల నాయకుడు ఒక ఆయన ఇలాగే బెయిల్ ఇచ్చి కూడా హౌస్ అరెస్ట్ చేస్తే తర్వాత దాన్ని కూడా సుప్రీంకోర్టు ఎత్తేసింది. రాజ్దీప్ సర్దేశాయ్ కూడా ఇలాంటి కేసు ఒకసారి వచ్చింది.
అవును
కాబట్టి అక్కడ చేసిన దానికి ఆయనకు సంబంధం లేదు అన్నది ఒక వైఖరి సుప్రీంకోర్టు తీసుకుంది. తప్పకుండా ఒక ప్రెసిడెంట్ భవిష్యత్తులో మీలాగా చర్చలు నిర్వహించే వాళ్ళకు కూడా ఇది ఒక ఇది అవుతుంది.
అవును
ఇక అదే సమయంలో చాలామంది మిత్రులు, నేను మాట్లాడాను, మాట్లాడుతూ ఉన్నాను, చాలా ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. ఎక్కువగా అంటే ఈ అంశం మీద అనివార్య చర్య, ఇప్పుడు నేను అది కూడా చెప్తున్నాను, నాది కూడా కలిపి అనివార్య చర్య అని ఎందుకన్నా చెప్పే ముందు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అన్నది కూడా మనం ఒకసారి ప్రాక్టికల్గా చూద్దాం.
అవును
సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. A bench comprising Justice Prashant Kumar Mishra and Justice Manmohan passed an order in in a writ petition filed by the journalist so and so. So ఆయన ఏమన్నారు, this case is like that of Navlakha or Sardesai. Justice Mishra commented absolutely Dave announced. The bench asked the state how the petitioner could be arrested for the statements made by someone else. Someone else is making a statement. How can this be? Justice Mano Manmohan asked Mukul Rohatgi. సరే, ఇక్కడ మీరు ముకుల్ రోహతగి, సిద్ధార్థ దవే పేర్లన్నీ గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరూ గతంలో ఎవరు ఎవరి తరపున ఎలా వాదించారు దాన్ని మనం పక్కన పెడదాము.
అవును
He was goading and abetting the man who was making that statement. He was laughing, Rohatgi said. అంటే అతను నవ్వుతున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు, ప్రోద్బలపరుస్తున్నాడు అంటే అప్పుడు జడ్జి ఏమన్నాడంటే, when someone makes an outrageous statement we laugh it off.
They ca that can they can be termed as co-conspirators, Justice Manmohan replied. Every day this is happening. అంటే ఎవరన్నా అసంబద్ధంగా మరి పిచ్చిగా మాట్లాడితే మనం నవ్వుతాము, ఇది రోజంతా జరుగుతుంటుంది. నవ్వినంత మాత్రాన కుట్రదారులు, కుట్రలో భాగస్వాములు అని ఎలా చెప్పగలుగుతాము? మరి దీని టెక్నికల్ గ్రౌండ్ దీంట్లో ఈ మొత్తం వాదనలో మీరు అది తీసుకోండి.
ఉమ్. అవును
అంటే అప్పుడు రోహతగి ఏమన్నా అంటే this is not a case of somebody being a stand by, he is not a bystander, he is part of the same channel, Rohatgi replied. So ఎవరో పక్కన నిలబడి నవ్వడమో లేకపోతే ఎవరో ప్రేక్షకుడో కాదు, ఇక్కడ ఆయన భాగస్వామి, ఆ ఛానల్లో ఆ కార్యక్రమ నిర్వాహకుడు ఆయన అని ఆయన చెప్పాడు.
అవును
But he is not saying that. Justice Mishra pointed out, sir చట్టం ఎప్పుడు ఎలా ఉంటుంది, వేర్ is the body అన్నట్టుగా ఉంటుంది.
అవును.
So but he is not saying that, he is goading the fellow. You can go around saying things like it is a capital of sex workers, Rohatgi asserted. Senior advocate Siddhartha Luthra, also for the state, submitted that the statement was not merely defamatory, as it is said, it was said that Andhra Pradesh was in the forefront when it came back to sex workers. The state, అంటే వాళ్ళు ఏమన్నారంటే రాష్ట్రంలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు అంటానికి, రాజధాని ఇదిగో ఈ పదం వేశ్యల రాజధాని అంటానికి తేడా ఉంది, అది ఇది ఒకటి కాదు అని ఆయన అన్నప్పుడు, however the bench choose to order his release considering that the statement was not made by him.
ఉమ్. um.
The bench also mentioned the need to protect journalistic freedom. So ఇక్కడ ప్రధానంగా దీని తప్పొప్పుల గురించి కాకుండా రెండు అంశాలు. ఒకటి, అతను చెప్పలేదు, వేరే వాళ్ళు చెప్పారు, దానికి ఎలా అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
రెండో విషయము మీడియా ఫ్రీడమ్ ఒకటి ఉంది కదా. అంటే ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి లేదా సీనియర్ పాత్రికేయుడు తన షో నిర్వహించుకోవడానికి ఆయన హక్కు ఉంది.
ఉమ్. ఓకే.
తన షోలో తను తప్పు మాట్లాడలేదు, వేరే వాళ్ళు ఎవరో మాట్లాడారు. సో దాని కారణంగా ఆయన షో నిర్వహించుకోకుండా చెయ్యడం అన్నది రాజ్యాంగ చెల్లదు అని సుప్రీంకోర్టు ఆ లైన్ తీసుకొని వాళ్ళు బెయిల్ ఇచ్చారు. అప్పుడు కూడా the petitioner is a senior journalist, aged seventy years, is a T V anchor showing etcetera. He is challenging his arrest and remand. It is argued that when the petition etcetera ఇవన్నీ కూడా చెప్పారు. కాబట్టి వీళ్ళు చివరికి ఏమన్నారంటే the journalist right, he deserves to protect, ఇది right to conduct this T V show should be protected, as that the freedom of speech is also protected in the process. So దీన్ని కాపాడడం ద్వారా మీడియా వాళ్ళకి ఇలాంటివి చేసుకునేటటువంటి ఒక హక్కును మేము కాపాడుతున్నాము.
ఉమ్.
ఇక మిగతా విషయాలు అంటారా, We direct that petitioner shall be released in relation to the F I R subject to the conditions to be imposed by the trial court. So దీన్ని పూర్తి ఇది మళ్ళీ ఆయన ట్రయల్ కోర్టుకి వెళ్ళాలి, ట్రయల్ కోర్టు ఏమేమి కండిషన్స్ పెడుతుందో చెప్పాలి. తర్వాత ఇంకో విషయం కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసిందంటే, it is made clear it is made clear that the petitioner shall not involve himself in any defamatory statement either by himself or by allowing others to make such statements in his presence in the show which the practice uh, petitioner is anchoring or hosting. కాబట్టి నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో చేసిన దానికి ఆయన బాధ్యత ఏముంది, ఆ కారణం వల్ల ఆయన షోను అడ్డుకోకూడదు అని చెప్తూనే భవిష్యత్తు షోలలో ఇలాంటి పరువు నష్టం కలిగించే అభ్యంతరకరమైన వ్యాఖ్యలు జరగకుండా చూడాలి. తను చేయకపోవడమే కాదు, వచ్చిన వాళ్ళు చేయడాన్ని కూడా వచ్చిన వాళ్ళు కూడా చేయకుండా చూడాలి అని. అంటే ఇప్పుడు మళ్ళీ తీర్పులో చెప్పిన దానికి అంటే దీన్ని ఏదో ఒక అనుమతిగా తీసుకొని మాకేం సంబంధం, వచ్చిన వాళ్ళు ఏదో మాట్లాడారు అని చెప్తే కుదరదు అన్నటువంటి పంథాను న్యాయమూర్తులు తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. సహజంగా మీడియా వాళ్ళు ఎవరైనా దీన్ని సరే. ఇప్పుడు రెండో భాగానికి వస్తాను నేను. మనం మాట్లాడాం కొమ్మినేని అరెస్ట్ అనివార్య చర్య. ఇదే అప్పుడు ఇప్పుడు నేను చెప్పింది. అనివార్యం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు, మహిళా సంఘాలు చర్య తీసుకోవాలంటున్నప్పుడు ఏదో ఒక చర్య తీసుకోవాలి. నోటీస్ ఇచ్చి పిలిపి ప్రభుత్వం అరెస్ట్ చేయాలని ఇప్పుడున్న విద్వేషాలు, రెండు పార్టీల మధ్య యుద్ధాలు, అంతకుముందు హయాంలో వీళ్ళు చేసినటువంటిది ఆ ఛానల్ యాజమాన్యం వహిస్తున్న వాళ్ళు కాబట్టి ఇది అనివార్యంగా జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమవుతుంది, కోర్టు ఆదేశాల ప్రకారం, హెడ్డింగ్లో కూడా కోర్టు ఆదేశాల ప్రకారం ఏదైతే అది జరుగుతుంది. అంతేగాని కొమ్మినేని చాలా ఘోరం చేశాడు, వెంటనే ఆయన మీద కొంతమంది లాగా కొంతమంది వెళ్ళి చెప్పులతో కొట్టినట్టు, లేకపోతే కొంతమంది వెళ్ళి సంస్థ మీద దాడి చేసినట్టు ఎప్పుడూ అటువంటి ధోరణికి వెళ్ళలేదు. కాబట్టి స్పందించే వాళ్ళు కూడా అటు ఇటు రెచ్చిపోయి స్పందించేసి చెప్పిన వాటిని ఏదో అనుకో, అది వద్దనే సుప్రీంకోర్టు చెప్తుంది. సో బాధ్యతగా సెన్సిబుల్గా ఉండండి, భవిష్యత్తులో మీ షోకి వచ్చిన వాళ్ళు ఏది పడితే అది మాట్లాడకుండా చూడండి అని కూడా చెప్తూ ఉంది.
అది మంచిదేనండి ఆ మెసేజ్ అనేది.
ఆ మెసేజ్ మంచిది కదా, హక్కును కాపాడడం వేరు, చిక్కులు రాకుండా సమాజానికి కూడా చేయటం వేరు.
అవును.
మూడవది, పదే పదే ఆ నివేదికలో ఉంది, ఆ నివేదికలో ఉంది, ఆ నివేదికలో లేదు నేను కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి కొమ్మినేని బయటికి వస్తే మంచిది, దాంట్లో ఏం లేదు. ఆయన అయితే అందరూ అన్నది ఏంటంటే ఆయన ప్రోయాక్టివ్ కాబట్టి మరింత జాగ్రత్త తీసు ఆయన కూడా ఒప్పుకున్నాడు. చాలామందికి ఎవరికో జవాబు చెప్తున్నాను నేను ఇందాక, కొంతమంది అంటున్నారు నేను మరింత